నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves A S Rao Nagar అండి. నేను నిజంగా రెండు రోజులు బ్రేక్ తీసుకుని వద్దామనుకున్నా, ఈ వెదర్కి అసలు హెల్త్ కూడా బాగాలేదు. కానీ చాలామంది పర్సనల్గా కూడా కమెంట్ చేశారు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి, క్రేప్ శారీస్ మీరు ఒక్కసారి చూసి వచ్చేయండి ఆంటీ, ఎలా ఉందో చెప్పేస్తే మేము తీసుకుంటామని. అలా పట్టు చీరలు ఒకళ్ళు అడిగారు. ఇలా ఉండేటప్పటికి ఏంటంటే సరే మనం చూపిస్తే ఆ పిల్లలు దూరంగా ఉన్న వాళ్ళు బుక్ చేసుకుంటారులే అనిపించి నేను రావడం జరిగింది. మరి సురేష్ క్రేప్ శారీస్ ఎన్ని రెడీ చేశాడో, ఎలా ఉన్నాయో చూసేద్దాం. కేపీహెచ్పీలో చేస్తే దీని ఉధృతిని తట్టుకోవడం కష్టమైపోయింది కదా.
ఫస్ట్ టైం తిట్లు కూడా తిట్టారు మమ్మల్ని.
మేము నిజంగా అంత సక్సెస్ అవుతుంది అనుకోలేదండి. అంటే ఈ మధ్యలో మానేసారేమో కట్టడం అనుకున్నాం. కేపీహెచ్పీలో ఆ రోజు మేము ఎందుకో వేరే చీరలు పెట్టుకుంటుంటే క్రేప్ ఉన్నాయి మేడం, మీకు డైలీ కావాలంటే కొనుక్కు తీసుకోండి అని అన్నాడు. అరే చాలామందికి ఇష్టం ఉంటుంది, ఒక వీడియో చేద్దాంలే అన్నట్టుగా ఇద్దరం ఏదో మోమాటంగా చేసాం ఆ రోజు. నెక్స్ట్ డే కట్టలు కట్టలు పట్టుకెళ్ళిపోయారండి. అంటే ఈ చీరలు కంఫర్ట్ ఉంటాయి, ప్యూర్ ఉంటాయి, బాగా కడతారు.
ఎవరో మనం సెలెక్ట్ చేసామన్నమాట. అబ్బా అంత సేల్ ఉందా అని ఈ క్రేపులు వీడియో పడినాక స్క్రీన్ షాట్స్ పెడతామండి, మీరు టైప్ చేసి పెట్టండి, ఎందుకంటే అంత రెస్పాన్స్ ఉంటుంది.
అవును, బాగుంటాయండి. ఎందుకంటే ఈ చీరలే ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనకి కూడా చాలామంది అప్పటి వాళ్ళందరం కూడా, అంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ బాగా కట్టే వాళ్ళందరూ కొన్ని ప్రాంతాల్లో కొన్ని జిల్లాల్లో అయితే ఇవే చీరలు కడుతూ ఉంటారండి. అటువంటి వారి కోసం మళ్ళీ సఖీవారు మనకు కొంత కలెక్షన్ తీసుకొచ్చారు.
నేను టూ థౌజండ్ ఫోర్లో ఫీల్డ్లోకి వచ్చాము మేడం. నైన్ నైంటీ ఫైవ్ పెట్టారు ఈ చీరలు.
ఈ చీరలు
ఆ ర్యాక్ అప్పుడు నేనే సదిరేదనమాట. నైన్ నైంటీ ఫైవ్ రోజుకి ఒక ఆరు వందల చీరలు ఇన్ అయితే నాలుగు వందల చీరలు అవుట్ అయిపోయాయి అనమాట.
ఓ బాగా కడతారమ్మా, చాలా బాగుంటుంది. కంఫర్ట్, లైట్ వెయిట్, ఫ్యాబ్రిక్ పాడవదు, లుక్ కూడా మనకు మంచి లుక్ ఇస్తుందండి. ఇంక ఈ చీరలు కట్టే వాళ్ళకి నేను చెప్పేది ఏముంది, ఇప్పుడు పిల్లలు కూడా కట్టండి క్రేప్ సరదాగా, ఈసారి పిల్లలు కట్టండి.
మెయిన్ మీకు ఏంటంటే ట్రాన్స్పరెంట్ ఉండదు, జర్నీస్ కంఫర్ట్ ఉంటుంది, అసలు కట్టుకుంటే ఫీల్ గుడ్లా ఉంటుంది, ప్రింట్లు ఇంకా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది, ప్యూర్ వస్తుంది.
అవును అవును. నా దగ్గర కూడా ఒక చీర ఉందండి, పైగా స్లిమ్గా కూడా కనబడతాం. ఆ బ్లూ ఎంత బాగుందో శారీ. మరి మాకు ఇంకా ఎక్కువ కలెక్షన్ మీరు ఎప్పుడు ఇస్తారు?
ఫోర్ ఇద్దాం, ఒక్క ప్రొడక్షన్ జరుగుతుంది ప్రింట్లు.
అదేలే, తయారవ్వాలి కదా.
అంటే క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వండి.
ఎందుకంటే మన నుంచి ఇలా మంచి క్వాలిటీ సఖీ వారి నుంచి ఒక వీడియో పడిందంటే ఆల్మోస్ట్ రెండు వందల చీర వీళ్ళకి రెడీగా ఉండాలండి. రెండు వందలు కూడా సరిపోవు. ప్రస్తుతం అయితే ఒక హండ్రెడ్ శారీస్ రెడీగా ఉన్నాయి. ఇది ఎంత బాగుందో ఇది.
ఫోర్ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో మన ప్రైజు అన్నీ ఒకటే ప్రైజ్ అండి.
అన్నీ ఒకటే ప్రైజా? Four thousand six ninety five. Beautiful sari అబ్బా, పిల్లలు కట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా.
పిల్లలండి మీరు కట్టరా?
నేను కడతాలే, పిల్లల పోటీకి ఇంకెన్నాళ్ళు వస్తానులే పాపం, వాళ్ళకి వదిలేద్దాం. మంచి చక్కగా క్యాప్ స్లీవ్ లాగా అలా పెట్టుకుని కట్టుకోండి.
ఇందులోనే
ఈవినింగ్ టైం చక్కగా చీర కట్టుకుని వెళ్ళండి.
మీరు చెప్తుంటే మాకు చీరలే కొనుక్కోవాలనిపిస్తుంది ఆంటీ అని అంటూ ఒక అమ్మాయి పెట్టింది. కట్టండి అమ్మా, చీరలు కట్టుకోండి చక్కగా.
క్రేప్ ప్రింట్లు అండి. ఎక్కడ గిద్దలూరు, గిద్దలూరు నుంచి ఇంకా లోపలికి డిటిడిసి కొరియర్ సర్వీస్ లేదు, ఇండియన్ పోస్ట్ సర్వీసే ఉంది.
అవును.
అక్కడ నుంచి కూడా ఈ క్రేప్ చీరలు కొన్నారు.
బా, అది ఇష్టం అమ్మా ఫ్యాబ్రిక్ ప్లస్ ఇప్పుడు దొరకట్లేదు, మళ్ళీ ఇలా ప్యూర్ కూడా దొరకట్లేదు.
ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇంకోటి కూడా అర్థం చేసుకోవాలి, డిటిడిసి వెళ్ళని ఏరియాలో కూడా సఖీ వెళ్ళింది అనుకోవాలా, nagasree diaries వెళ్ళింది అనుకోవాలా?
ఈ చీరలు వెళ్తున్నాయి. అది మీరు మీరు అనుకోవాలి. నా సబ్స్క్రైబర్లు అంత మూల ఉన్నందుకు నేను కూడా చాలా సంతోషపడతాను. నిజమండి, మా ఊరు పక్కన చాగల్లునుంది, ఆ ఊర్లో ఎంతమంది ఉన్నారో నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా four thousand, మళ్ళీ నేను నైన్ నైంటీ ఫైవ్ అంటాను.
Six ninety five six ninety five
jute మర్చిపోయాను, మనం రా సిల్క్ చేసాం కదా, ఎటువంటి రెస్పాన్స్, ఏమన్నారు, ధర గురించి చెప్పు నాకు ఫస్ట్.
రాసిల్క్లో పర్పుల్ ఒకటి, గ్రీన్ ఒకటి. ధర సఖీలో ధరకి ఎప్పుడు కం
అవును.
నైన్ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్ మనం ఇచ్చామండి. అంటే అసలు కామెంట్ చూసిన, స్టోర్కి వచ్చిన వాళ్ళు కూడా చూసిన, స్టోర్కి అర్జెంట్గా వచ్చేసారు. ఇక్కడే ఉంటారంట, భవానీ నగర్లో అంట, రెండో లైన్లో ఉంటారంట, ఇక్కడ జయరామ్ నగర్ రో రోడ్ నెంబర్ టూలో ఉంటారంట. అర్జెంట్ వాళ్ళు ఏమంటే నెయ్యి పొయ్యి మీద పెట్టారంట, చీర అయిపోద్ది వచ్చామని చెప్పి అంటున్నారు.
అయ్యో,
ఏంటి మేడం అంటే నాగశ్రీ
నాకు పాపం లలిత గారు నా ఫ్రెండ్ ఉన్నారు కదా, ఆవిడ కూడా నాకు ఒకటి తీసి పెట్టరా అని అడిగారు. ఒక ఫ్రెండ్ కలకత్తా సారీ అమెరికాలో ఉన్నారు ఉమా, తను కూడా అడిగారు. మీరు కంగారు పడకండి, మీరు వచ్చేటప్పటికి ఇంకా కలర్స్ ఏమన్నా, మరి తర్వాత మాకు ఇవ్వగలుగుతారా ధర? చెప్పలేరా?
సఖీలో ఎప్పుడు కూడా ఒకే ప్రైస్ మెయింటైన్ చేస్తామండి.
ఎప్పుడు అదే ధర? సరే అయితే.
అంటే లాభాలతోనే అందరం వ్యాపారం చేసేది.
అంటే ఇది కూడా ఒక సబ్స్క్రైబర్ అడిగారు, మళ్ళీ తర్వాత ఉంటుందో ఉండదో మేడం అంటే నేను ఒకసారి కనుక్కొని చెప్తానన్నాను. ఇదే ధర మనకి ఇస్తారండి ఆ చీరల వరకు. సో మీకు ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు. అసలు ఇవాళ ఆ చీరే కట్టాను, ఇంక అన్ని వీడియోలు అవే చీర అయిపోతుందని మానేశాను.
ఈ మధ్య ఇది ఒక ట్రెండ్ అయిపోయింది, ఏంటో తెలుసా మేడం, ఒకే ఒక్క చీర చూపిస్తారు, బయట షాపుల కంటే మా దగ్గర తక్కువ అని చెప్పని. ఆ స్టో ఆ స్టాకు స్టోర్లో ఉండవు, ఆన్లైన్ అంతకన్నా ఉండవు. సఖీలో ఏంటంటే వీడియోలో ఒక ప్రైజు, స్టోర్లో ఒక ప్రైజ్ ఉండదండి.
ఏదైనా అయిపోతే అది కొంచెం మీకు మళ్ళీ అందించడానికి లేట్ అవుతుంది తప్పితే కానీ అసలు మన సబ్స్క్రైబర్లకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది రా.
సూపర్ ఉంది చీర చూడండి,
ఇది ఎంత బాగుంది, బ్యూటిఫుల్ శారీ అసలు. బాబా ఈవినింగ్ అలా చక్కగా ఏ సినిమాకి వెళ్ళినప్పుడు అలా కట్టుకోకప్పుడు అలా కట్టేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు నైట్ డ్రెస్ వేసుకుని సినిమాకి వెళ్ళిపోతున్నారు. మరి కట్టండి అమ్మా కట్టండి, ఇది ఎంత బాగుందో అసలు చీర. ఒక మంచి రీల్ చేసుకోండి, సాంగ్ పెట్టుకుని చీర కట్టుకుని, ఎంత బాగున్నాయి అసలు.
మీకు నచ్చితే అన్నీ చెప్తుంది.
అంటే కలర్స్ డిజైన్స్ బాగున్నాయి. వాళ్ళకి ఒక ఐడియా చెప్పేశాను అనమాట. లేకపోతే కట్టరు ఆడపిల్లలు, ఇప్పుడు పిల్లలు కంఫర్ట్గా ఉండదు అంటారు లేదు కదా.
ఈ ప్రింట్ చూడండి, గొప్పతనం ఏంటంటే ఇది షోల్డర్లో వస్తుంది, పళ్ళు వచ్చేసరికి ఇలా, బాడీ టర్నింగ్ అంతా ఇలా, ఫ్లీస్ చూడండి,
ప్రింట్ కూడా చాలా బాగుంది. అవును ఓకే, చాలా బాగుంది, వెరైటీగా వచ్చింది. వా, బ్లౌజ్ సూపర్ శారీ, చాలా బాగుంటుంది.
బ్లౌజ్ ఇలా కడితే అసలే అడగాలి.
అందుకే చెప్తున్నానుగా, ఈ ట్రిప్ అంతా పిల్లలు కొనుక్కోండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఈ పిల్లల దాకా వెళ్ళవండి ఇవన్నీ కూడా.
అవును
ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు అసలు ముందు చీరలు రాగానే నాలుగేసి ఐదేసి అదే మేడం తర్వాత కూడా వస్తాయి అంటే ఇవి ఏమన్నా పాడైపోయాయండి, నేను పదేళ్ళ కనుక ఉన్న చీర ఇప్పుడు దాకా ఉంది.
అవును, ఎందుకంటే దొరకట్లేదమ్మా. అదే పాడవవు, ప్లస్ మళ్ళీ దొరకట్లేదు బయట ఎక్కడా కూడా.
ఇవి కట్టేవాళ్ళు ఇవే కడతారండి.
అంతే.
ఇవి కట్టేవాళ్ళు ఇంక వేరేది.
ఇంకొకటి కట్టలేమండి, మీకు తెలిసిన విషయమే, ఇంక నేను మళ్ళీ చెప్పడం ఎందుకు. <laughs>
ఈ ప్యూర్ క్రేపులు కట్టేవాళ్ళు ఏంటంటే అయితే పాన్ పటోలోకి వెళ్తున్నారు, క్రేపులు కడుతున్నారు, లేదంటే సిల్క్ కోటాలు, మన జరీ కోటాలు, లేదనుకుంటే సొసైటీ గద్వాలు ఉన్నాయండి,
అవును అవును, జరీకోటాలు. అవును, మన దగ్గర ఇక్కడ స్టోర్లో జరీకోట పెట్టారా? ఓకే ఓకే, ఒకసారి ఒక మంచి వీడియో చేద్దాం, ఎందుకంటే వచ్చే దసరా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి.
పటోలా ఉన్నాయి, గద్వాల్ సొసైటీ ఉన్నాయి.
ఓకే, ఇంకా పై ఫ్లోర్లో కూడా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇందులోనే నాగా
ఈసారికి ఈ ఫ్లోర్లో చేస్తున్నానండి, ఫస్ట్ ఫ్లోర్లో.
ఇందులోనే మీరు కలర్ కట్టింది ఇదే చీర, మీ చీర
అవును,
సిక్స్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి పై ఫ్లోర్లో సిక్స్ నైంటీ ఫైవ్ నుంచి అప్ టు త్రీ థౌజండ్ వరకు ఉంటాయి.
బాగుంది. మీ మార్క్ మంగళగిరి చీరలు అన్నీ ఉన్నాయా?
ఎందుకు ఉండవండి?
హ్యాండ్లూమ్ సారీస్ కూడా ఉన్నాయండి.
మంగళగిరి మా మార్క్ కాదండి, ఇంకోటి చెప్తున్నాము. సఖీ ఏఎస్ నగర్లో అతి త్వరలో నాలుగు మగ్గాలు స్టార్ట్ చేయబోతున్నాం.
ఓ ఇక్కడే
మగ్గాలంటే వర్క్ మగ్గాలు, బ్లౌజ్ మగ్గాలు కాదండి, శారీస్ మగ్గాలు.
అవి తీసుకురావడం చాలా కష్టం అంటగా. నేను ఒకసారి షూట్ చేసినప్పుడు అబ్బాయి ఓ అబ్బాయి చెప్పాడు, ఆరు నెలల సమయం పట్టిందంట మగ్గాలు అవి అన్నీ సెట్ చేసి.
యాక్చువల్లీ ముందే రావాలి, కానీ ఓపెనింగ్ లేట్ అయిందనమాట.
ఓ అంటే మనం నచ్చిన మంగళగిరి చీర ఇక్కడే తయారు చేయించుకోవచ్చు.
మనం మూడు నెలల ముందు నుంచే ఫాలో అవుతున్నాము. చక్కగా వచ్చేసి దారాలు కూడా ఉంటాయి అనమాట. డిస్ప్లే దారాలు కాదు, చీర వీవింగ్ల దారాలు. ఏ కలర్ కావాలో చెప్తే ఆ కలర్ వీవ్ చేసి ఇచ్చేస్తాం. అది
మంగళగిరి ఇష్టపడిన వాళ్ళు చాలామంది ఉంటారండి. మనకి ఏంటంటే డైరెక్ట్ వీళ్ళ లూమ్స్ కూడా నేను ఒకసారి, అంటే వీళ్ళవి కాదు లీజుకి తీసుకున్నవి, నాకు శేఖర్ గారు చూపించారు, ఒక మంచి వీడియో కూడా మీకు చూపించాను. అక్కడి నుంచి ఎక్కువ బల్క్గా వస్తాయి, ఎంబ్రాయిడరీ వచ్చినవి చాలా డిజైన్స్ మంచి మంచి వస్తాయి. సో ఇక్కడ ఉన్నాయి, మీరు ఎక్కువ ధర కూడా కాదు, ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ బిలోలోనే వచ్చేస్తాయి. మీరు పండగలకు కావాలంటే తీసుకోవచ్చు. ఇది కూడా చాలా
ఫోర్ సిక్స్ నైన్ ఫైవ్ ఇవన్నీ కూడా క్రేపులు మధ్య మధ్యలో మీరు
క్రేప్లో చాలా బాగున్నాయండి. క్రేప్లో కలెక్షన్ కూడా చాలా బాగుంది, కొత్త కొత్త డిజైన్స్
అన్నీ కూడా ఒకటే price, four thousand six ninety five.
బాగున్నాయి. ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఈ ప్రింటెడ్లోనండి
బా ఈ కలర్ ఎంత బాగుందో అసలు, లైట్ కలరు భలే ఉంది.
ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అండి,
అచ్చా, సేమ్ ఒకలానే అనిపిస్తుంది కదా.
ప్యూర్ జార్జెట్ ఇది.
ఎంత బాగుందో ఇది, అది ఒకలా, కానీ క్రేప్ కొంచెం మనకి మెరుస్తూ ఉంటుంది కదండి. ఇదేమో జార్జెట్ కొంచెం మెత్తదనంగా గరుగ్గరుగ్గా అనిపిస్తుంది.
ఈ జార్జెట్ కట్టే వాళ్ళకి అంటే క్రేప్ ఆగదు అనుకున్న వాళ్ళు జార్జెట్ కడతారు.
జార్జెట్ కడతారు, అవును.
జార్జెట్కి ఒక సపరేట్ ఫ్యాన్ బాయ్స్ ఉంటుంది.
ఇది కూడా చాలా ఇష్టంగా కడతారు మంచిగా,
త్రీ థౌజండ్ సెవెన్ నైంటీ ఫైవ్లో
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, ఎంత బాగుందో క్వాలిటీ.
ప్రింట్లు కూడా సూపర్ అండి ఇది.
వాళ్ళకి చేయట్లేదు వీళ్ళకి చేయట్లేదు అని చాలామంది కోపాలు వస్తున్నాయి కానండి, ఎందుకంటే ఇంత తిరిగినప్పుడు మనకు మంచి వెరైటీ రీజనబుల్గా వస్తే చాలు కదా. ఓ పది చోట్ల ఎక్కడ తిరగలుగుతారు.
కానీ మీరు కనిపించరు కానీ మేడం, చేయట్లేదంటే మీతో చేయించుకోవాలంటే చాలా కష్టం అండి.
చీర నచ్చాలి, రేట్ నచ్చాలి, క్వాలిటీ నచ్చాలి.
అవును, ఎందుకంటే కొను కొను
ఏ కింద ఏ సబ్స్క్రైబర్ ఒక కామెంట్ చేయకూడదు.
అవును, నెగిటివ్ రాకూడదండి అది.
నెగిటివ్ వస్తే రేపు రారు.
అవును, రాను ఇంకా. ఎందుకంటే నేను ఇంత కష్టపడి నా రెస్ట్ తీసుకోకుండా మీ అందరి కోసం చేసేది ఒక మంచి క్వాలిటీ శారీ మీరు తీసుకోవాలని.
Three four nine five.
ఇది కూడా చాలా బాగుంది. చాలామంది మానేశారని కక్షలు కట్టేశారు నా మీద, రావట్లేదని. ఎలా అండి మరి నా ఓపిక కూడా ఆలోచించాలి కదా. మీ మదర్ని అయితే ఈ వయసులో తిప్పుతారా కదా సురేష్ చెప్పు.
మీరు వెళ్తున్నారు మరి వేరే షాపులకి?
<laughs> అంటే కొంచెం ప్యూర్లు వెతుక్కుని క్వాలిటీ చూసుకుని అలా జాగ్రత్తగా చేయటం అంతే. ఎక్కడ మన
అంటే నాగశ్రీ గారు రావాలంటే క్వాలిటీ మెయింటైన్ చేయాలి, కట్ రేట్ మెయింటైన్ చేయాలి.
అంతే. అవును, టైం వేస్ట్ ఎందుకని అంతే. ఇవన్నీ ఎంత ఉన్నావు? Three thousand
Four ninety five.
three thousand four ninety ఫైవ్లో చాలా బాగున్నాయండి. మీకు జరీ బోర్డర్ కావాలంటే అలా తీసుకోవచ్చు. వితౌట్ జరీ బోర్డర్తో కూడా మనం ఫస్ట్లో చూపించాడు కదా, ఇలా వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇవి చాలా ఇష్టంగా కట్టేవాళ్ళు ఉంటారండి. మీరు ఇంకా ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
నిన్న లాస్ ఏంజల్స్ నుంచి కావ్య గారు ఫోన్ చేశారనమాట.
బ్యూటిఫుల్ శారీస్.
మొత్తం అంటే ఏసునగర్ ఓపెనింగ్ అయినాక మన వీడియో చూస్తే వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఒకటే బిల్ అయిందన్నమాట, ఓన్లీ వీడియో కాల్లోనే.
ఓ సంతోషం. <laughs>
అయితే ఆవిడ అంటున్నారన్నమాట, ఇండియాకి ఎటు పంపించాలన్న పోస్ట్ కార్డ్ ఎలాగో, కొరియర్ పంపించాలంటే ఒక ప్రొఫెషనల్ కొరియర్, ఒక డీటీసీ ఎలాగో, శారీ కొనాలంటే ఒక nagasree diaries అంట.
అవును, అయ్యి బాబోయ్ ఎంత మాట అన్నారో.
ఇదేంటండి అంటే ఇదేంటండి అంటే నిజం నిర్భయంగా చెప్పగలిగేది పలానా ఛానల్ అన్న టైప్లో లాగా.
Thank you so much అండి. అదే రెస్పాన్సిబిలిటీ పెంచేసి నాకు ఒక్కొక్క రోజు భయం వేస్తూ ఉంటుందండి. బాబాయ్ ఏంటి ఎలా ఎక్కడైనా గమ్మున ఇరికి ఇరుక్కుపోతానేమో తెలియకుండా ఒకసారి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అలాగే ఆచి తూచి జాగ్రత్తగా చేసుకొస్తున్నానండి. తగ్గించేద్దామని కూడా అనుకుంటున్నానని చెప్పాను కదా మీతోటి.
మనం మేము స్టోర్లు పెంచుతున్నాం, మేము స్టోర్లు పెంచుతున్నాం.
జస్ట్ మీది ఒక్క దాంట్లోనే ఉంచేయండి, ఇక్కడెక్కడ పైన గది వేసి.
ఇవన్నీ కూడా త్రీ ఫోర్ nine five.
చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీగా ఉంది.
ఇటాలియన్ క్రేప్ వచ్చేసరికి ఫోర్ సిక్స్ నైన్ ఫైవ్ అండి. జార్జెట్ వచ్చేసరికి three seven nine five. Chiffon వచ్చేసరికి chiffon with zari border
అచ్చా, ఇవి షిఫాన్ కదా, మనం ఈ మాటలో పడిపోయి షిఫాన్ గురించి చెప్పలేదు.
three four three four nine five.
Three four nine five బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మనకి ప్యూర్ షిఫాన్ వచ్చాయి చక్కగా. తర్వాత ఏంటంటే ప్యూర్ ఇటాలియన్ క్రేప్ వచ్చాయి, ప్యూర్ జార్జెట్ వచ్చాయి.
ఇది వచ్చేసరికి కలకత్తా బేస్ ప్రింట్ అండి. ఇది రింకుల్ షిఫాన్ స్టైల్లో ఉంటుంది.
ఓ దీనికి మనకి అజ్రక్ ప్రింట్ మొడాల్ సిల్క్ స్టైల్లో ఇచ్చారు బార్డర్ అది కదా.
చిచ్చి
చాలా బాగుంది sari.
three thousand one ninety five one ninety five.
Three thousand చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇంకా బ్లాక్ అయితే మాటలే. బా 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 సూపర్. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, చాలా బాగుంది.
Zari border కావాలనుకున్న వాళ్ళు జరీ బార్డరు
బార్డర్ కూడా ఉంది చక్కగా, చిన్న బార్డర్ వచ్చింది మనకి.
ఇంకా తీసుకోమ్మా.
క్వాలిటీ చాలా బాగుంది. ప్లస్ బ్లౌజ్ డిఫరెంట్గా ఉంది. చూడటానికి ఏంటంటే మనకి మొడాల్ సిల్క్ శారీలా ఉంది. చూడటానికి ఇలా చూస్తే మొడాల్ సిల్క్ శారీలా ఉంది, కానీ ఫ్యాబ్రిక్ వచ్చి షిఫాన్ వస్తుంది.
బ్లాక్ లవర్స్ ఎవరైతే ఉంటారో
వాళ్ళకి పండగ. ఇది కూడా బ్లాక్ అండి, ఎంత బాగున్నాయి బ్లాక్లో, చాలా బాగున్నాయి చూడు.
జనరల్గా బ్లాక్లో ఏమైందంటే ఈ చిన్న సిల్క్ మీద కడుతున్నారు అనమాట.
అవును
అవి ఒకసారి కట్టిన తర్వాత రెండోసారి పాడైపోతుంది అని కంప్లైంట్లు వస్తున్నాయి.
అవును.
ఆ వెరైటీ మనం పెట్టలేదండి. అందుకని ఇవి చూసామంటే రింకుల్ షిఫాన్ అనమాట. ముందు ఏదైనా ప్రోడక్ట్ వచ్చిందనుకోండి, కొత్తగా ప్రోడక్ట్ వచ్చినప్పుడు నైన్ నైన్ పర్సెంట్ ముందు శేఖర్ గారి ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీతోనే వాడిస్తారన్నమాట.
ఓకే.
వాడిచ్చి వాష్ చేసిన తర్వాత మా విజయరాయసం ఇవాళ ఓపెన్ అయ్యి చెబుతున్నాం, కలర్ దిగితే బ్యాక్ టు రిటర్న్
ఓ వాళ్ళకి వెళ్ళిపోతే ఇన్ని చీరలు
అంతే. మాకేమైనా డబ్బులు మేమైనా ఫ్రీగా ఇస్తున్నారా, లేదు మేమేమైనా ఫ్రీగా ఇస్తున్నామా?
అంతే కదా, వాళ్ళు డబ్బులు ఇస్తున్నాం కొనుక్కొస్తున్నారు.
అది
అవును, బాగున్నాయండి ఇవన్నీ. మోడల్ ఎలా ఉందంటే అవ్వడానికి కొంతమంది మోడల్ సిల్క్ ఇష్టపట్టల్లా, కొంచెం బరువు ఉంటుంది అని. అటువంటి వారికి ఏంటంటే ఇది షిఫాన్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చి డిజైన్ ఏంటంటే మొడాల్ సిల్క్ డిజైన్ ఇచ్చారు, అజ్రక్ ప్రింట్ డిజైన్ అలా ఇచ్చారు. ప్లస్ తక్కువలో వస్తున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. Sakhi the house of Kanchi weaves, A S Rao Nagar. ఆ తర్వాత మీ అందరికీ తెలుసు కేపీహెచ్బీ ప్యాట్నీ సెంటర్, తర్వాత Vasudha bridal studio Vijayawada, Mangalagiri Sakhi, Guntur Sakhi. అన్ని చోట్ల నుంచి కూడా ఆల్మోస్ట్ నేను అందించాను. అక్కడక్కడ ఉన్నవారు ఇప్పుడు ఏ వెరైటీ ఇక్కడ చూస్తున్నారో మీకు అక్కడ దొరుకుతాయి, మీరు అక్కడికి వెళ్ళొచ్చు. త్వరలో విజయవాడలో కూడా లాంచ్ అవుతుంది కదా.
అది త్వరలో,
అచ్చా, అతి త్వరలో, అతి త్వరలోనే.
అది త్వరలోనే.
మళ్ళీ ఇంకో చీర ఎక్కడ కొన్ను కష్టం. అతి త్వరలోనే విజయవాడలో సఖీ కూడా ఓపెన్ అవుతుందండి. ఈ ఈ శారీస్ ఏంటంటే మీకు రీజనబుల్గా three thousand
One ninety five
one ninety five నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ చే ఫోర్ థౌజండ్ చేంజ్లోనేమో వేరే షిఫాన్ designs వచ్చాయి.
four six nine five four six nine five Italian crepe, three seven nine five ఏమో జార్జెట్లు, three four nine five షిఫాన్లు, three one nine five wrinkle chiffon.
okay, Wrinkle chiffon అన్ని రకాలు వచ్చాయండి. మీకోసమే మీరు అడిగారని స్పెషల్గా ఇది చేశాను. మరి వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.